Breaking news. C M Revanth Reddy స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన శాసనాన్ని వ్యతిరేకిస్తున్న వారిని సామాజికంగా బహిష్కరించాలని బీసీ నేతలకు సూచించారు. ఈ చర్య ఇరవై ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికల్లో కేంద్ర అజెండాగా మారనుందని హైదరాబాద్లో సీఎం చేసిన ప్రకటన తెలిపింది. నరేంద్ర మోదీ, ఇతర నేతలు తమ ప్రతిస్పందనను దగ్గర నుంచి గమనిస్తున్నారు. హైదరాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కె కవిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేసిన తర్వాత గన్మెన్ ఐదు రౌండ్లు కాల్పులు జరిపినట్లు సమాచారం. తెలంగాణ జాగృతితో సంబంధాలున్న నిరసనకారులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి చేయడంతో చెదరగొట్టడానికి గన్మెన్ కాల్పులు జరిపారు. ఎమ్మెల్సీ కవితపై మల్లన్న చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈ ఘటన జరిగింది. దీనిలో విధ్వంసం, దాడులు జరిగాయి. పోలీసులు ఘటనపై విచారణ చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇరవై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. రెండు వేల పద్దెనిమిది చట్టానికి సవరణ చేసింది. రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ చేసిన హామీకి అనుగుణంగా ఈ చర్య తీసుకున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చెప్పారు. కుల గణనను గతంలో బీజేపీ సుప్రీంకోర్టులో వ్యతిరేకించిందని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ సర్వేను తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు అవిశ్వసనీయమని విమర్శించారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో కుల సర్వే పూర్తి చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. బీసీ రిజర్వేషన్ల అమలులో రాష్ట్ర ప్రభుత్వానికి నిబద్ధత లేదని ప్రతిపక్షాలు చేసే ఆరోపణలు వాస్తవాలకు దూరమని ముఖ్యమంత్రి అన్నారు. బ్రేకింగ్ న్యూస్. తెలంగాణలోని కొత్తగూడెంలో కాంగ్రెస్, సిపిఐల మధ్య వివాదం తీవ్రమవుతోంది. ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మిత్రపక్షాలుగా ఉన్న ఈ రెండు పార్టీల మధ్య ఇప్పుడు కొత్తగూడెం పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ పదవి కోసం పోటీ నెలకొంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తుండటంతో కాంగ్రెస్లోని అంతర్గత వర్గాలు కూడా ఈ కీలక పదవి కోసం లాబీయింగ్ చేస్తున్నాయి. కేడీఏ చైర్మన్ పదవిపై కాంగ్రెస్, సిపిఐ నాయకుల మధ్య తలపడ్డారు. మున్సిపల్ ఎన్నికలు ఈ వివాదంతో భారీగా ప్రభావితమవుతాయని భావిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. ఇరవై గంటల క్రితం కృష్ణా నదికి ఒక నెల క్రితం నీరు వచ్చినప్పటికీ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పంపుల ఆపరేషన్ను కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేస్తోందని రావు ఆరోపించారు. నివేదికల ప్రకారం ఆపరేషన్ ఆలస్యం చేస్తున్నందుకు రావు విమర్శించారు. నిర్లక్ష్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం రావు ప్రకటన ఈ అంశంపై చర్చకు దారితీసింది. పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అభిశంసనకు గురయ్యారని, పోలీసు అధికారాలను దుర్వినియోగం చేశారని ఆరోపించారు. పద్దెనిమిది గంటల క్రితం అమరావతిలో ఈ ఆరోపణ వివాదాన్ని రేపింది. నాయుడు పోలీసు అధికారాన్ని బాహాటంగా దుర్వినియోగం చేయడం ద్వారా అభిశంసనను అణచివేస్తున్నారని, పౌరులు అన్యాయాన్ని సవాలు చేయడానికి మార్గం లేకుండా చేశారని రెడ్డి పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అభిశంసన ప్రజాస్వామ్యాన్ని అణచివేస్తున్నారని కూడా ఆరోపించారు.
బ్రేకింగ్ న్యూస్: చెన్నైలో షాకింగ్ మర్డర్ కేసు బయటపడింది. జనసేన పార్టీ నాయకురాలు వినూత కోట, ఆమె భర్త తమ డ్రైవర్ శ్రీనివాసులు హత్య కేసులో అరెస్టయ్యారు. వారిపై హత్య ఆరోపణలు ఉన్నాయి. అరెస్టుల తర్వాత ఆ పార్టీ నుంచి ఆ ఇద్దరిని బహిష్కరించారు. శ్రీనివాసులు సున్నితమైన విషయంలో ఉన్నాడని ఆరోపించబడింది. వినూత కోట శ్రీకాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. గ్రేటర్ చెన్నై పోలీసులు చేసిన అరెస్టులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించాయి. బ్రేకింగ్ న్యూస్: వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పోలీసు అధికారంతో అణచివేతకు, వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇరవై రెండు గంటల క్రితం అమరావతిలో రెడ్డి, నాయుడు అధికార దుర్వినియోగంతో అభివ్యక్తి స్వాతంత్ర్యాన్ని అణచివేస్తున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ చీఫ్ చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వ చర్యలను విమర్శించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రశ్నించే హక్కు, అభివ్యక్తి స్వాతంత్ర్యం ప్రాథమిక సూత్రాలు. రాజ్యాంగం ప్రజలకు సమస్యలను లేవనెత్తి పరిష్కారాలు కోరుకునే హక్కును ఇచ్చింది. బ్రేకింగ్ న్యూస్: ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు హైదరాబాద్లో ఎనభై మూడు సంవత్సరాల వయస్సులో మరణించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో పోరాడిన ఆయన ఫిల్మ్నగర్లోని తన నివాసంలో మరణించారు. కోట శ్రీనివాసరావు ఒక మహానటుడు మరియు మాజీ ఎమ్మెల్యే. ఏడు వందల యాభై సినిమాల్లో తన శక్తివంతమైన పాత్రలకు ప్రసిద్ధి చెందారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన మరణానికి దుఃఖం వ్యక్తం చేశారు. తెలుగు సినిమా పరిశ్రమకు ఇది సరిపోలని నష్టమని పేర్కొన్నారు. కోట శ్రీనివాసరావు మరణం నాలుగు దశాబ్దాలకు పైగా ప్రభావవంతమైన పాత్ర పోషించిన తెలుగు సినిమాలో ఒక యుగానికి ముగింపు పలికింది.